వినాయక నవరాత్రుల టైంలా గణపతి మండపాల కాడ అన్నదానాలు ప్రసాదాలు పంచుతున్నారు. అట్లా చేసుడు మంచిదే, కానీ దేవుని కార్యం పేరు మీద ఇంకింత ప్లాస్టిక్ వాడకం పెరగనే వట్టే. డిస్పోజల్ గిలాసులు, ప్లాస్టిక్ కప్పులు, పేపర్ ప్లేట్లు, ప్లాస్టిక్ చెంచాలు, అబ్బో ఇట్లా తక్కువ ప్లాస్టిక్ వాడకం అవుతుందా? అవు గందుకే నన్ను అడిగితే గణపతి మండపాల కాడ అన్నదానాలు ప్రసాదాలు పంచేటోళ్ళంతా యొగ్గి ఐడియా ఫాలో అయితే బెస్ట్ ఉంటుంది.
ఇక ఈడ గణపతి మండపంలో భోజనాలు చేస్తున్న వీళ్ళని మంచిగా గమనించు రూపారి. ఏమన్నా తేడా అనిపిస్తుందా? మామూలుగా ఏంటన్నా గణపతి మండపాలలో అన్నదానాలు చేస్తే పేపర్ ప్లేట్లలో భోజనాలు పెడుతుంటారు ఏడనైనా, కానీ ఈడ మాత్రం స్టీల్ ప్లేట్లలో భోజనాలు నడుస్తున్నాయి. అట్లాని వినాయకుని నిలబెట్టిన వాళ్ళే ఈ స్టీల్ ప్లేట్లు ఏర్పాటు చేసిర్రేమో అనుకున్నారు, కాదట. ఎవరి వస్తువులకు వారే బాధ్యులు అన్నట్టు ఎవరి ప్లేట్ను వాళ్ళే తెచ్చుకోవాలంట. అట్లానే అందరిట్లనే తెచ్చుకుంటున్నారని కాదు, దగ్గర దగ్గర ఇండ్లు లేని వాళ్ళకు కొత్తోళ్ళ కోసం కొన్ని స్టీల్ ప్లేట్లు అందుబాటులో పెడుతున్నారు. ఇక కావాలంటే ఆ వీటిలో తినొచ్చు, ఇక నచ్చకుంటే ఇంటికెళ్ళి తెచ్చుకోవచ్చట.
వచ్చినటువంటి భక్తులందరికీ అన్నప్రసాదం అందరికీ స్టీల్ ప్లేట్లలో పెట్టి అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్టీల్ ప్లేట్లలో భోజనం చేయాలని చెప్పి మా తరఫున, వినాయకుని తరఫున కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్లాస్టిక్లను తప్పకుండా నిషేధం చేయాలి, పేపర్ ప్లేట్లను కూడా నిషేధం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అవక్క మీరు కూడా ఇంటికాడికెళ్ళే తెచ్చుకున్నారా ప్లేట్లు?
పర్యావరణం రక్షించడం కోసం మా ప్లేట్స్ మేము తెచ్చుకొని మా గణపతి మండపంలో భోజనం చేయడానికి నిర్ణయించుకున్నాం.
మరి ఎవరి ప్లేట్లు వాళ్ళు కడుక్కొని కొంటపోతారా?
ఎవరి ప్లేట్ వాళ్ళు కడుక్కొని ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం తినే టైం వరకు.
మా లెక్క అందరిటనే చేస్తే బాగుండని కోరుకుండు పెద్ద మనిషి కూడా.
అందరూ కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇదే పద్ధతి లోపల ఉంటే మనం చాలా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. మిత్రులందరూ ఈ రకంగానే ప్లేట్లతో తినుకుంటూ ఉండాలని మేము వేడుకుంటున్నాం.
కాన్సెప్ట్ బాగుంది కానీ ప్లేట్ మాత్రమే కాకుండా నీళ్లు తాగే గిలాసులు, ప్రసాదాలు తినే కప్పులు కూడా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ గిలాసులు, ఇస్తరాకులతో చేసిన కప్పులు వాడితే బాగుండు. కానీ ఒకప్పుడు అన్నదానాలైనా, దావత్లైనా, పెళ్లిలైనా, ఫంక్షన్లైనా ఏనైనా మోత్కాకులతో కుట్టిన ఇస్తరాకులే వాడేటోళ్ళు. టెంట్ హౌజ్లలో కిరాయికి తెచ్చిన స్టీల్ గిలాసులే పెట్టేటోళ్ళు. ఇప్పుడు ఆ ఇస్తరాకులే కాని రాకుంటే ఒకరి ఎంగిలి ఇంకోళ్ళు తాగుడైతుందని స్టీల్ గ్లాసులు అసలే వాడతలేరు. కానీ ఏదేమైనా వీళ్ళ ప్రయత్నం అయితే మంచిగుంది అని అనుకుంటున్నారట చూసిన వాళ్ళంతా.